హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే 19వ విడత నిధులు అనేది వారి వారి ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఆర్థిక సాయం అందించేందుకు ప్రధానమంత్రి సమ్మాన్ కిసాన్ నిధి యోజన 20 విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సంవత్సరానికి 3 విడతలు వచ్చేసి 6,000 రూపాయలు. ఈ విడతకు సంబంధించి 2,000 రూపాయలు జమ కావాల్సి అయితే ఉంది. తాజాగా వచ్చేసి ఒక్కటి చేసిన వరకే నిధులు అనేది జమ అవుతాయన్నమాట. ఎవరు ఏంటి అనేది తెలుసుకుందామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు 20 విడత ఎప్పుడు డబ్బులు పడతాయని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి వర్గాల ప్రకారం పిఎం కిసాన్ అనేది యోజన 20 విడత అనగా 20 విడత ఇన్స్టాల్మెంటు జూలై 10, 2025 నా విడుదల అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు ఒక ఖచ్చితమైనటువంటి తేదీ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ ప్రస్తుతం జూలై 2 నుంచి జూలై 9 వరకు ఘటన ఘనా, Trinidad Tobago, Argentina, Brazil, Namibia దేశాల పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటన బ్రిక్స్ సమావేశంలో ఆయన కూడా పాల్గొంటారు. ప్రధాన మంత్రి తిరిగి భారతదేశానికి వచ్చిన తర్వాతనే నిధులు విడుదల అయ్యే అవకాశాలు అయితే ఉందని చెప్పేసి, ఇక మీకు డబ్బులు జమ కావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి అనమాట. ఇందులో వచ్చేసి డీబీటీ పద్ధతి ద్వారా రైతుల ఖాతాలో నేరుగా అయితే జమ చేస్తారనమాట. సో ఇక ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే 20 విడత సజావుగా అందుకోవాలంటే రైతులు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన వారికి తప్పనిసరి. ఈకేవైసీ చేయని వారి రైతుల ఖాతాలో నగదు అనేది జమ కాదనమాట. ఈకేవైసీ పూర్తి చేయడానికి రైతులు కింది విధంగా చేయవచ్చు. ఒకటి ఓటీపీ ఆధారిత ఈకేవైసీ, ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే ఇక పిఎం కిసాన్ పోర్టల్ లేదా మొబైల్ యాప్ ద్వారా లేదా ఓటీపీని ఉపయోగించి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. బయోమెట్రిక్ ఈకేవైసీ సమీపంలోని కామన్ సెంటర్ సిఎస్సికి వెళ్ళి వేలిముద్రల ద్వారా ఈకేవైసీ పూర్తి చేయవచ్చు అనమాట. ఫేస్ అథెంటికేషన్ వృద్ధాప్య రైతులు లేదా శారీరక వైకల్యం ఉన్నవారు సిఎస్సి కేంద్రంలోనూ ఫేస్ అథెంటికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద అయితే ఇదైతే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఎం కిసాన్ నిధులకు సంబంధించి ఒక గుడ్నెస్ అయితే రావడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ రైతు కూలీలకు సంబంధించి 261 కోట్లు దాదాపు 4 లక్షల మందికి వ్యవసాయ కూలీలకు అందజేస్తామని ఉన్నారు. ఇప్పుడు జూలై మొదటి వారంలోనే వేస్తామని చెప్పారు. ఇప్పటికే 3 తారీఖు అయితే రావడం, రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు మరి నిధులు జమ చేయబోతున్నారు ఏంటనేది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారన్నమాట. మొదటి విడత అనేది దాదాపు 88,000 మందికి రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు రెండో విడతకు సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పటికే గుడ్ను చెప్పే ప్రయత్నాలు అయితే జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కంప్లీట్ అయింది. రైతు రుణమాఫీ అనేది లక్ష లోపు ఎవరైతే లక్ష వరకు తీసుకున్నారో చేనేత కార్మికులకు జమ చేస్తున్నారు. ఇప్పుడు ఆ వ్యవసాయ కూలీలకు సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుంచి పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని అయితే ఒక్కొక్క రోజు అయితే రివీల్ చేసుకుంటూ వస్తుంది, ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. రైతు భరోసా సంబంధించి ఈ రోజు ఎవరికైతే 1 ఎకరం నుంచి 15 ఎకరాల వరకు జమ కాలేదో వారికి పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.